హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో మీకు కొన్ని fertilizer గురించి చెప్పబోతున్నాను. నేను ఒక ఫర్టిలైజర్ని ఇంట్లోనే రెడీ చేస్తున్నాను. ఆ fertilizer గురించి మీకు చెప్పబోతున్నాను. సో ఇంకా లేట్ చేయొద్దు ఈ వీడియోలో. సో లేట్ చేయకుండా ఇక వీడియో స్టార్ట్ చేద్దాం రండి.
ఈ ప్లాంట్ అండి మన గార్డెన్లోకి అయితే కొత్తగా వచ్చిన మొక్క అన్నమాట. ఇది ఇది ఇండోర్ ప్లాంట్ కూడాను. సో ఈ ప్లాంట్ గురించి అయితే నేను తర్వాత చెప్తాను. ముందుగా చాలా ముఖ్యంగా ఒక ఫర్టిలైజర్ని రెడీ చేస్తున్నాను నేను.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక గ్లాస్ ఆవాలండి ఇవి. ఈ ఆవాలతో మనం ఏం చేస్తామండి, చాలా వెరైటీస్ చేస్తూ ఉంటాం. అంటే వెరైటీస్ అంటే మనం వంటలోకి యూజ్ చేస్తాం ఎక్కువగా, వంటలోకి కానివ్వండి, అలాగే మనకి ఏదైనా నిలవ పచ్చళ్ళు అవి పెట్టుకుంటే.
ఇవండి ఆవాలు, ఒక గ్లాస్ ఆవాలు తీసుకుంటున్నాను. ఈ ఆవాల్ని మనం ఎక్కువగా ఎందులో యూజ్ చేసుకుంటామండి, వంటలోకి, రోజువారీ వంటలోకి వాడుకుంటాం. అది తప్పితే ఇంకా మనకి ఏదైనా నిలవ పచ్చళ్ళు, పచ్చళ్ళు అన్నిటికీ కూడా మనకి ఆవాలు అనేవి చాలా ఇంపార్టెంట్ కదా. ఆవాల్ని బాగా యూజ్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటి ఆవాలతో మనం ఏదైనా మొక్కలకి, అంటే పూల మొక్కలకి, స్పెషల్గా అన్ని రకాల పూల మొక్కలకి ఒక fertilizer అనేది రెడీ చేసుకోబోతున్నాం. సో అందుకే ఇవాళ మీకు ఆవాల గురించి చెప్పబోతున్నాను అనమాట. సో ఈ ఆవాల్ని తీసుకొని ఏదైనా సరే, చిన్నవైనా సరే పెద్ద ఆవాలైనా సరే ఏవైనా సరే ఆవాలు తీసుకోండి. తీసుకొని వీటిని నీళ్లు పోసి రెండు మూడు గంటల దాకా నానబెట్టండి. సో ఇలా రెండు మూడు గంటల్ని నానబెట్టిన ఆవాల్ని మనం మొక్కలకి fertilizer కింద యూజ్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, ఇవి నాననిద్దాం. ఇవి నానిన తర్వాత వీటితో పాటు మనం ఎలా ఫర్టిలైజర్స్ని యూజ్ చేస్తామనేది నేను మీకు చూపించబోతున్నానండి. సో ఇవి నానేంత వరకు వెయిట్ చేద్దాం. ఇవి చూసారు కదండి, ఆవాలు నానబెట్టిన ఆవాలు అనమాట. ఇవి వన్ డే మొత్తం నేను నానబెట్టాను అనమాట. ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్ మొత్తం పోయింది. సో ఇవి వన్ డే అంతా నానిన తర్వాత ఈ నీళ్ళని పారబోయకండి, ఈ నీళ్ళు అలాగే ఉండనివ్వండి. ఈ నీళ్ళని మనం మొక్కలకు కూడా పోయొచ్చు అన్నమాట. సో ఈ నీళ్ళని ఒక గ్లాస్లో తీసుకుంటున్నాను నేను. సో ఇలా ఆవాలు ఉన్నాయి కదండి, వీటిని మనం మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడు. సో ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పోసేసుకుంటున్నానండి నేను. ఆవాలన్నిటినీ ఇలా మిక్సీ పట్టి మనం దీంతో ఒక మంచి fertilizer అనేది రెడీ చేస్తున్నాం అన్నమాట. సో ఈ fertilizer మనకి అన్ని మొక్కలకి పనిచేస్తుంది. బాగా పువ్వు, స్పెషల్గా పూల మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తుంది ఈ fertilizer అయితే. సో ఇది ఇప్పుడు నేను గ్రైండ్ చేయబోతున్నాను.
ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలా అయితే నేను మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని సో ఇప్పుడు మనం ఈ ఫర్టిలైజర్ని రెడీ చేయడానికి ఒక డబ్బా కావాలి కదా మనకి, ఒక మూత కరెక్ట్గా ఉండేది ఒక డబ్బా కావాలి. ఆ డబ్బాలోకి పోసేసుకుందాం. నేను ఒక డబ్బా అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. ఇలా ఒక పాత డబ్బా అయితే తీసుకున్నానండి. దీనికి మూత గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. సో ఇలా మూత గట్టిగా ఉండేటట్టు చూసుకొని ఇందులోకి మనం ఇక్కడ రెడీ చేసుకున్న ఆవపిండిని అయితే వేసేస్తున్నాను నేను ఇందులోకి. ఇక ఈ ఆవపిండిలోకి ఇంకా కొద్దిగా నీళ్లు కూడా పోసుకుందామండి. నేను ఇక్కడ మిక్సీ జార్లో మరికొన్ని నీళ్లు పోసాను. అలాగే డబ్బా నిండా నీళ్లు పోసేసి పెట్టేద్దామండి. ఈ డబ్బా నిండా నీళ్లు పోసి పెడితే మనకి fertilizer అనేది రెడీ అవుతుంది. మిక్సీ జార్ని శుభ్రంగా కడిగేసి నీళ్ళు అనేది పోసేసుకోవాలండి, వేస్ట్ చేయకండి. ఆవ ఆవపిండిని అస్సలు వేస్ట్ చేయొద్దు. మీరు కనుక అలా చేసుకుంటే కనుక ఈ ఫర్టిలైజర్ని మీరే చూస్తారు ఎంత మంచి fertilizer అంటే ఇది. సో ఇలా నేను మొత్తం డబ్బా నింపేస్తున్నానండి. నీళ్ళు అన్నీ పోసి డబ్బా నిండా నీళ్లు పోసేసి డబ్బా నింపేస్తున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది అనమాట ఈ ఆవపిండి fertilizer అయితే రెడీ అయిందండి. ఇక్కడ మీరు చూడొచ్చు. దీన్ని మనం ఇప్పుడు ఎండలో పెట్టేద్దాం. దీన్ని దగ్గర దగ్గరగా ఒక ఫిఫ్టీన్ నుండి ఫిఫ్టీన్ నుండి ట్వంటీ డేస్ దాకా దీన్ని ఎండలో ఉంచాలన్నమాట. సో ఇది ఇలా ఎండలో ఉంచేస్తున్నాను నేను. దీనికి గట్టిగా మూత పెట్టేద్దామండి. ఇలా మూత పెట్టేసి దీన్ని ఇలా ఎండలో ఉంచితే కనుక మీకు ఈ fertilizer అనేది చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. పూల మొక్కలకైతే స్పెషల్గా పూల మొక్కలకండి ఎన్ని మంచి మంచి పూలు వస్తాయో తెలుసా. సో నేనైతే అన్ని మొక్కలకి పూల మొక్కలు నా దగ్గర ఉండే ఆల్మోస్ట్ పూల మొక్కలే, గులాబీ మొక్కలు, చామంతి మొక్కలు, అన్ని పూల మొక్కలే కదా, వాటికి నేను ఈ fertilizer అనేది రెడీ చేస్తున్నాను అనమాట. సో ఈ fertilizer మనకి పూల మొక్కలకి, గులాబీ మొక్కలకి, చామంతి మొక్కలకి, అన్ని మొక్కలకి కూడా మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఈ ఫర్టిలైజర్ని ఎలా ఇవ్వాలి అనేది ఇది రెడీ అయిన తర్వాత నేను మీకు వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇప్పటికైతే ఈ ఫర్టిలైజర్ని రెడీ చేసి పెట్టేశాను అనమాట. సో ఇప్పుడు మల్లె మొక్కకి మొత్తం నేను ఆకులన్నీ తీసేసాను కదా, మీకు లాస్ట్ వీడియోలో నేను చూపించాను, ఆకులన్నీ తీసేసాను కదా, దానికి కూడా దీన్ని ఇద్దామని అనుకుంటున్నాను. కానీ ఇది కొంచెం టైం పడుతుంది కదా ఇది రెడీ అవ్వడానికి. అందులోపే అంటే అంతదాకా ఆ చట్నీ అలా ఉంచడం ఎందుకని చెప్పి దానికి ఆల్రెడీ నేను కొంచెం కిచెన్ వేస్ట్ అయితే ఇచ్చేసాను కదా. మరి కిచెన్ వేస్ట్ ఇస్తే ఇస్తే సరిపోదు కదా, దానికి కూడా fertilizer అనేది అవసరమే కదా, అందుకని దీన్ని రెడీ చేస్తున్నాను.
సో దీన్ని కూడా ఇవ్వాలి. అంతకుముందు అయితే నేను రోజు కిచెన్లో వచ్చే వేస్ట్ అయితే నీళ్ళలో వేసి ఆ నీళ్ళలో ఉండే వేస్ట్ అంతా తీసి పక్కనే వేరే పాట్కి వేసేసి ఆ నీళ్ళని నేను మల్లె చెట్టుకి ఇస్తున్నాను అనమాట ప్రజెంట్ అయితే. సో ఇది fertilizer అండి. దీన్ని ఎండలో పెట్టేద్దాం. ఇప్పుడు ఎండ అయితే ఇప్పుడు బాగా ఎండ కాస్తుంది కదా, ఎండలో దీన్ని ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ దాకా ఎండలో ఉంచేస్తే మనకి ఈ fertilizer అనేది రెడీ అవుతుంది అనమాట, ఆవపిండి fertilizer. సో పదండి దీన్ని ఎండలో పెట్టేద్దాం. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ దీన్ని ఎండలో అయితే పెట్టేస్తాను అనమాట. సో మొక్కలన్నీ బాగా ఎండగా ఉంది కదా, ఎండ బాగా వచ్చేస్తుంది అనమాట. అలాగే మన గార్డెన్లోకి ఒక కొత్త మొక్క అయితే వచ్చిందండి, ఇండోర్ ప్లాంట్ ఇది. నేను ఇప్పటికైతే బకెట్లో పెట్టి బయట పెట్టాను అనమాట. దీన్ని మీరు మట్టిలోనైనా వేసుకోవచ్చు, లేకపోతే అలా నీళ్ళలో పెట్టి ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. సో నేనైతే ప్రస్తుతం ఇప్పుడు బయట నీళ్లు పెట్టేసి ఇందులో బకెట్లో ఉంచాను అనమాట. ఇది వేయాలి కానీ పాట్ ఏది ఖాళీగా లేదు, అందుకే వెయిట్ చేస్తున్నాను. కొంచెం ఏదైనా వేరే పాట్ తెద్దామా లేకపోతే ఇండోర్ ప్లాంట్గా లోపలే పెట్టుకుందామా అని చెప్పి చూస్తున్నాను అనమాట. ఇది చూడండి ఎంత అందంగా ఉందో. డైనింగ్ టేబుల్ పైన అది పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి. ఒక ఫ్లవర్ వాష్ ఏదైనా తీసుకొని అందులో వేసి పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా అందంగా కూడా ఉన్నాయి. దీని ఆకులు అయితే చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి చూస్తే మనకి రియల్ ప్లాంట్లా ఉండదన్నమాట, ఆర్టిఫిషియల్లా కనిపిస్తుంది కానీ రియల్ అండి ఇది. చాలా అందంగా ఉంటుంది అన్నమాట. నాకు భలే నచ్చింది ఈ ప్లాంట్ అయితే. సో నాకు ఎవరో తెచ్చిచ్చారండి, వాళ్ళ ఇంట్లో చూశాను నేను, అడిగితేను వాళ్ళు తెచ్చిచ్చారనమాట నాకు. చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో మన గార్డెన్లోకి వచ్చిన ఒక మంచి ఇండోర్ ప్లాంట్, కొత్త ఇండోర్ ప్లాంట్ అండి. ఈ ప్లాంట్ పేరు నాకు తెలీదు, ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్తారా. ఈ ప్లాంట్ పేరు నాకు అసలు తెలీదు, ఇండోర్ ప్లాంట్ అని తెలుసు కానీ ఏమంటారో తెలీదు. ఒకవేళ ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. దీని ఆకులు అయితే ఇలా ఉన్నాయి. సో మొత్తం టోటల్గా ఇంత అయితే ఉందన్నమాట ఈ ప్లాంట్. చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో కొత్త కొత్త వీడియోలు ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట రోజు.